Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లోను and అలాగే మిగతా టీం అందరూ కూడా చాలా అద్భుతంగా నటిస్తూ ఈ సీరియల్కి మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Dharani shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధార ధరణి షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సాంగ్ పాడుతూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and beautiful and nice couple అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.